అందరికీ ముందుగా నమస్కారం, జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. మనము మీ అందరికీ తెలుసు, గత కొన్ని నెలల నుంచి అయితే మనము కరుంగలి మాలలు అయితే మన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ ప్రపంచం కూడా అందరికీ ఇస్తూ ఉన్నాము. ఆల్రెడీ నేను ఒక మూడు వీడియోస్ అయితే ఫీడ్బ్యాక్ వీడియోస్ చేయడం జరిగింది. వాటిని చాలా ఆదరించారు. అదేవిధంగా చాలా రోజులైంది ఫీడ్బ్యాక్ వీడియో ఒకటి తీసుకొని, ఎవరైతే మాలలో వాడుతున్నారో వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ వీడియో కూడా తీసుకొని పోస్ట్ చేసి చాలా రోజులైంది. ఒకసారి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాం. ఎవరైతే మన దగ్గర కరుంగలి మాల తీసుకొని వాడుతున్నారో కస్టమర్స్ ఉన్నారో, భక్తులు, వాళ్ళు ఎలా ఉంది ఏంటి అనేది మనం ఈ యొక్క వీడియోలో మీకు నేను మొత్తం వివరిస్తాను. వాళ్ళ యొక్క వాళ్ళకి కాల్స్ చేసి వాళ్ళ యొక్క ఒపీనియన్ తీసుకుందాము. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెంకట సుబ్బయ్య
హలో.
సార్, నమస్తే సార్.
నమస్తే
సార్ నేనండి సుభాష్ చంద్రబోస్ని. మీకు కరుంగలి మాల ఇచ్చాను కదా సార్,
సార్.
Karungali మాల తీసుకున్నారు కదా సార్ మన దగ్గర మీరు.
అవును సార్.
ఎలా ఉంది సార్ మీరు వేసుకున్నాక?
సార్ అది తీసుకుని ఇంట్లో పెట్టినా సార్, కానీ వాడతలేదు.
వాడలేదా మీరు?
సార్ అది అదే మామూలుగా చికెన్ అవి తింటాం కదా, వేసుకోవచ్చా లేదా అనేది ఆ డౌట్ తోటి నేను.
ఓకే ఓకే. లేదు సార్, వేసుకొని ఏమి ఇబ్బంది లేదు, దానికి పెద్ద నియమాలు ఏమి లేవు.
అది
హ్యాపీగా వేసుకొని మీ పని మీరు చూసుకోండి. ఓకేనా సార్?
అంతేనా సార్? ఓకే,
అంతే సార్, అంతే. ఓకేనా సార్?
అంతేనా సార్? ఏమన్నా
ఏం లేవు సార్, నియమాలు ఏం లేవు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఎందుకంటే తీసుకొని వాడుకున్న వాళ్ళు కూడా మనం చెప్పినట్టుగానే వాడుకున్నారు, వాళ్ళ రిజల్ట్ కూడా కనిపించింది.
నాకు ఆ అనుమానంతో ఇంకా వేసుకోకుండా మా దేవుని గుడిలో పెట్టాను సార్ అది.
ఓకే, పర్వాలేదు సార్, ఇప్పుడేం తీసుకొని ఇంకా ధరించండి. ఓకేనా?
Okay okay sir, thank you.
Okay sir, thank you sir, thank you. అది అంటే చాలామంది ఏంటంటే ఈ మాల కదా కొంచెం నియమాలు అవి ఉంటాయి గట్టిగా, ఎందుకు వచ్చిన గొడవ అని కొంచెం భయపడి వేసుకోవట్లేదు. ఏమి ఇబ్బంది లేదు, మీరైతే హ్యాపీగా ధరించండి. కరుంగలి మాల ఎటువంటి నియమాలు లేవు. అందరూ చెప్తున్నారుగా, మీరు ఎట్లా చెప్తున్నారో అనుకుంటున్నారేమో, నేను చెప్తున్నా ఎందుకంటే మన దగ్గర వాడిన వాళ్ళు మనకు చెప్పారనమాట. ఓకేనా? మీరేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా ధరించండి. మూడు వందల అరవై ఐదు రోజులు డే అండ్ నైట్. సార్ పేరు ప్రసాద్ గారు.
హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ నేను కరుంగల్ మాల ఇచ్చాను కదా, సుభాష్ చంద్రబోస్ సార్.
ఆ, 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 బాగున్నారా?
బాగున్నా సార్, ఎలా ఉన్నారు?
బాగున్నా బాగున్నా.
బాగున్నా సార్. ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక, వేసుకోక ముందు ఇప్పుడు మీకు బాగుందా?
ఆ, పర్వాలా.
పర్వాలేదు. ఓకే సార్, ఓకే. అంటే బిఫోర్ ఆఫ్టర్ అయితే తేడా కనిపిస్తుంది.
ఆ, ఆ, అది అవును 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 పర్వాలా.
Okay okay sir, okay okay sir, thank you sir, thank you so much sir.
Thank you thank you.
Vamsi sir పేరు.
సార్ నమస్తే సార్.
చెప్పండి
సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్? బాగున్నారా? నేనండి సుభాష్ చంద్రబోస్ని, మీకు కరుంగలి మాల ఇచ్చా కదా,
సార్. కర్నూలు.
Karungali మాల పంపాను కదా సార్.
అవునవును చెప్పండి.
ఎలా ఉన్నారు సార్? బాగుందా మాల వేసుకున్నాక?
బాగుందండి.
Okay sir, okay okay. అంటే ఏ ఎలా కొంచెం ఏమైనా చెప్పగలరా?
అంటే నేను కొంచెం బయట ఉన్నాను, ఒక half an hour one hour call అవుతారు. ఇదే నెంబర్ అవుతుందా?
ఓకే సార్, చేయండి. Okay, thank you sir, thank you.
సరే sir.
Sir పేరు ప్రసాద్ గారు, చల్లా ప్రసాద్
హలో
సార్. నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా? నేనండి సుభాష్ చంద్రబోస్, మీకు కరుంగలి మాల పంపాను కదా సార్.
అర్థం కాలేదు.
మీకు Karungali మాల పంపాను కదా సార్.
ఎవరు?
Karungali Karungali మాల పంపాను కదా సార్, Karungali మాల.
ఓకే ఓకే చెప్పండి సార్.
సార్ ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక?
నాకైతే ప్రస్తుతం నాకున్న పరిస్థితుల్లో ఏం చెప్పలేను.
అవునా, అంటే
పాజిటివ్ నెగిటివ్ అంటే ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నా.
స్టేబుల్గా ఉన్నారు, అంతా అటు ఇటు కాకుండా మధ్యలో ఉన్నారు.
నేను పాజిటివ్ నెగిటివ్ అంటే నా పరిస్థితులు అలా ఉన్నాయి.
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఓకే
దానివల్ల చెడు అయితే ఏం లేదు, మంచి అయితే ఇంకా ఏం తెలియలేదు. Okay sir, okay, thank you sir. వాడండి సార్, అలాగే వాడండి, ఓకేనా?
Okay okay.
Okay sir, thank you. అది అంటే కొంత చెడు లేదు, మంచి లేదు, స్టేబుల్గా ఉంది. అంటే ఎవరికి ఉండే కొంచెం ఇబ్బందులు వాళ్ళకుంటే మనం కూడా అర్థం చేసుకోవాలి. చంద్రశేఖర్ సార్ నమస్తే. చంద్రశేఖర్ సార్
నమస్తే అండి, చెప్పండి.
బాగున్నారు సార్?
బాగున్నానండి.
సార్ నేను సార్ సుభాష్ చంద్రబోస్, మీకు కరుంగలి మాల పంపాను కదా, ఎలా ఉంది సార్?
అవునండి, అవునండి.
ఎలా ఉంది సార్
బాగుందండి, దానివల్ల పర్వాలేదు.
మాల వేసుకున్నాక? బాగుంది కదా సార్, మీకు డిఫరెన్స్ కనిపిస్తుందిగా?
బాగుంది సార్. దిష్టి అది డిస్టర్బెన్సెస్ ఏం లేవు, బాగానే ఉంది సార్ ప్రస్తుతానికి.
Okay sir, okay sir, thank you so much sir.
Review కోసం చేశారండి?
అవును సార్, దీనికోసమే చేసా. ఎలా ఉంది ఏంటి, మీరు ఎప్పుడు జనవరిలో తీసుకున్నారు దాదాపు సార్?
అవునండి, నేను తీసుకున్నాను. నేను మా నాన్నగారికి, మా అన్నయ్య గారికి fifty అది ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ చేయించి చేశాను అండి.
Sir sir oh okay sir, okay, thank you so much.
ప్రస్తుతానికి అయితే అందరం బాగున్నామండి.
ఇంకా మీ మీ ఫ్రెండ్స్ కూడా కొంచెం ఎవరన్నా ఇట్లా ఉన్న ఇబ్బందులు రిఫర్ చేయండి సార్, ఓకేనా?
అయితే ఓకే, తప్పకుండా అండి.
మంచిది సార్.
మామూలుగా నేను చెప్పేది ఎవరైనా అడుగుతుంటారు కదా, ఇది దీని పర్పస్ ఇది అంటున్నాను. ఎవరికైనా కావాలి అంటే పెట్టిస్తానని చెప్తున్నాను.
సార్ సార్
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నానండి.
అవును సార్, అవును.
రెస్ట్ ఇంకా వాళ్ళ ఇష్టం, ఇంకా మనం పూర్తి చేయలేం కదండి.
మనం ఫోర్స్ చేయ వాళ్ళు ఇస్తాం, వాళ్ళు కావాలని ఇంట్రెస్ట్గా ఉంటేనే లేదు సార్, మనం ఎట్లా ఫోర్స్ చేస్తాం.
తప్పకుండా అండి, తప్పకుండా అండి.
Thank you sir, thank you so much sir, thank you sir, thank you, thank you.
yeah, thank you అండి మీకు కూడా.
అది ఓకేనా?
ఓన్లీ మనము రిఫరెన్స్ కోసము చేస్తామని ఎవ్వరు, అంటే ఫీడ్బ్యాక్ కోసం చేస్తామని ఎవ్వరు ఊహించరు. ఎవరు ఫీడ్బ్యాక్ కోసం ఫోన్ కూడా చెయ్యరు కస్టమర్స్కి. ఏదో మాల అమ్మామా, బాలాచారి సార్ పేరు, మాల అమ్మామా డబ్బులు వచ్చాయా, మన పని మనం చూసు. కానీ మనం అలా కాదు, మనం కస్టమర్లకు ఫోన్ చేస్తాం, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుందాం, ఇంకా నలుగురికి ఏమని రెఫర్ చేస్తాం. ఎందుకంటే దీనివల్ల చాలా ఉపయోగం ఉంది కాబట్టి. అందుకని ఇంకా ఎక్కువ మంది చేస్తే ఏమో వాళ్ళ లైఫ్ బాగుపడతాయి. అందుకని కదా ఆల్రెడీ ఆల్మోస్ట్ బాగుపడ్డ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చాలా మంది లైఫ్లో కూడా గ్రో కూడా అయిన వాళ్ళు ఉన్నారు. చాలా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు పైకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? హెల్త్ పరంగా.
హలో,
సార్ నమస్తే సార్,
నమస్తే. నమస్తే అండి.
బాగున్నారా సార్?
బాగున్నా బాగున్నా సార్, బాగున్నా మీరు?
నేను బాగున్నా సార్. ఎలా ఉంది సార్ కరుంగల్ మాల వేసుకున్న తర్వాత?
పర్వాలేదు సార్, బాగానే ఉంది.
బాగుందా సార్?
బాగుంది.
ఓకే, మీకు తేడా అయితే కనిపిస్తుంది బిఫోర్ ఆఫ్టర్.
అదే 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 ఉంది.
Okay okay sir, okay sir, okay, thank you sir, thank you so much.
Okay sir, okay అండి, ఓకే.
అది మీరు చూశారు కదా, మనం కాల్ చేస్తే ఎవరికైనా పాజిటివ్గానే ఉన్నారు కానీ మనల్ని అంటే నెగిటివ్గా తిట్టడము, ఎలాంటి మాల ఇచ్చావు ఏంటి అని అనడం కానీ మీరు చూస్తున్నారు కదా, అటువంటి ఏమీ లేవు. ఎందుకంటే మనం ఇచ్చింది ఒరిజినల్ ప్రోడక్ట్, జెన్యున్ ప్రోడక్ట్. అలాంటప్పుడు మనం ఎందుకు భయపడాలి? అందుకే కస్టమర్లు అందరికి ఫోన్ చేసి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటున్నా వన్ బై వన్. తీసుకోవాలి కూడా, తీసుకుంటేనే వాళ్ళు కొంచెం మన మీద ఇంకా నమ్మకంతో ఉంటారు. అంతేగాని ఎవరో బయట మాలలు అమ్ముకొని అంతటితో అయిపోయింది మాకు సంబంధం లేదనే రకమైతే మనం కాదు. సార్ పేరు నాగరాజు గారు. అందరికి ఫోన్ చేస్తాను నేను. మన దగ్గర ఎవరైతే మాలలు తీసుకున్నారో అందరు కస్టమర్లకు ఫోన్ చేసి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటా. తప్పే ఉంది మనం ఏమన్నా. సార్ నమస్తే సార్,
నమస్తే, ఎవరు?
నేను సార్ సుభాష్ చంద్రబోసు, మీ కరుంగల్ మాల పంపాను సార్, బ్రాస్లెట్ కరుంగల్ మాల.
సుభాష్ గారు, how are you?
A నమస్తే సార్, ఎలా ఉన్నారు?
ఫైన్ ఫైన్ అండి.
ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక ఎలా ఉన్నారు సార్?
ఓకే సార్, ఫైన్. అంటే నేను నా మాల కొన్ని రోజులు వేసుకున్నాను సార్, అది మళ్ళీ నేను రుద్రాక్ష వేసుకుంటున్నాను.
సార్
మన రుద్రాక్ష అది కలిపి వేసుకోవచ్చా లేదా అన్నది కరంగల్ మాల దేవుడి దగ్గర పెట్టాను.
వేసుకోవచ్చు సార్, ఇబ్బంది లేదు. కరుంగల్ మాల వేసుకోవచ్చు, రుద్రాక్ష వేసుకోవచ్చు. ఇంకా మీకు మీకు రుద్రాక్షకి ఇంకా మీకు నియమాలు ఉండాలి, కరుంగల్ మాలకు అవసరం లేదు.
అలా రెండు కలిపి వేసుకుంటా.
హ్యాపీగా వేసుకోండి, రెండు కలిపి వేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు.
Sir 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 తప్పకుండా sir.
Okay sir, okay sir, thank you sir.
Hello,
Sir నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నేను సార్ సుభాష్ చంద్రబోస్, మీకు కరుంగల్ మాల ఇచ్చాను కదా సార్.
చెప్పండి.
సార్ ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక?
పర్వాలేదు వేసుకుంటాను daily.
Okay sir, okay. మీకు బాగానే ఉంది కదా సార్, రిజల్ట్ అయితే కనిపిస్తుంది కదా?
బాగుంది
Okay sir, okay, thank you sir.
Sir. మాకు బ్రాస్లెట్ కావాలనుకుంటున్నాం సార్.
ఓకే సార్, పంపిద్దాం సార్. అదే అడ్రస్కా?
అదే అడ్రస్కి.
Okay sir.
అది ఎట్లా సార్? అది ఫోన్పే చేయండి అమౌంట్.
అవును సార్, మీరు హాయ్ అని పెట్టండి ఒకసారి, కుదిరితే అడ్రస్ మళ్ళీ రిపీట్ చేయండి, నేను డీటెయిల్స్ పెడతాను మీకు.
Okay sir, okay okay.
ఓకేనా sir? Thank you sir, thank you. అది అంటే ఇంకా బ్రాస్లెట్ కూడా తీసుకొని వాడుకుందామని కొంచెం. అది సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ నేనండి సుభాష్ చంద్రబోస్, మీకు కరుంగలి మాల పంపాను కదా.
చెప్పండి సార్.
సార్ ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక?
పర్లేదు, బాగుంది బాగుంది బాగుంది.
బాగుందా సార్? ఓకే, బిఫోర్ ఆఫ్టర్ తేడా తెలుస్తుందా?
లేదు, పర్వాలేదు, బాగుంది, మంచిగా ఉంది.
మంచిగా ఉందా sir? Okay sir, okay sir, thank you sir, thank you so much sir.
Hello నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
Sir నమస్తే సార్. బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
అంతా హ్యాపీ అండి.
అంతా హ్యాపీ. మాల వేసుకున్నాక బాగుందా సార్?
అంత అంతా ధరిస్తున్నానండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
అంతా బాగుంది.
అంతా బాగుంది. మీకు బిఫోర్ ఆఫ్టర్ తేడా కూడా కనిపిస్తుంది.
కొద్దిగా కొద్దిగా తెలిసిందండి, తెలిసిందండి తెలిసిందండి హ్యాపీ.
ఓకే సార్, ఓకే ఓకే, తెలుసు తెలిసింది, happy. Okay sir, okay sir, thank you sir.
దాని గురించి call చేశారా?
అవును సార్, అవును, ఫీడ్బ్యాక్ తీసుకుందాము ఎలా ఉంది
మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు గురుగారు?
సార్? మనం తయారు చేపిస్తాం సార్ ఓన్గా.
Karungali, అవునులేండి అవునులేండి. సరే, రిక్వైర్మెంట్ ఉంటే మళ్ళీ call చేస్తానండి ఇదే నెంబర్కి.
Okay sir, okay, thank you so much sir, thank you, thank you, thank you sir.
Thank you thank you.
నమస్తే సార్.
Hello, నమస్తే.
sir నమస్తే, బాగున్నారు సార్?
నమస్తే, చెప్పండి. బాగున్నాను, బాగున్నారా?
బాగున్నా సార్. నేను సార్ మీ సుభాష్ చంద్రబోస్, అదే కరుంగలి మాల పంపాను కదా మీకు, ఎలా ఉంది సార్?
అవును అవును అవును, బాగుందన్నా.
బాగుంది. బిఫోర్ ఆఫ్టర్ తేడా కనిపిస్తుంది కదా?
బాగుందన్నా,
ఓకే సార్, ఓకే. అందుకే సార్ అదే ఆ విషయం తెలుసుకుందామని ఫోన్ చేశాను సార్. ఇందాక మీరు లిఫ్ట్ చేయలేదు.
బాగుందన్నా. వర్క్లో ఉందేనా?
Okay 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 sir, okay sir, thank you sir, thank you sir. అది సార్ పేరు రవీంద్ర గారు.
హలో
సార్ నమస్తే సార్.
నమస్తే.
నేను సార్ సుభాష్ చంద్రబోస్, మీకు కరుంగల్ మాల పంపాను కదా సార్. మీకు కరుంగల్ మాల పంపాను కదా సార్.
అవునవును,
సార్ ఎలా ఉంది సార్ వేసుకున్నాక?
బా బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగుందా సార్?
మంచిగా ఉంది.
Okay sir, okay sir, thank you sir. అందుకనే sir.
Okay.
Okay sir. Sir పేరు శ్రీకాంత్ గారు.
హలో
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నేనండి సుభాష్ చంద్రబోస్, మీ కరుంగలి మాల పంపాను కదా సార్.
చెప్పండి.
సార్ ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక?
బాగానే ఉంది సార్.
బాగుందా సార్? ఓకే సార్, ఓకే, అందుకనే సార్ తెలుసుకుందామనే ఫోన్ చేశాను సార్.
సరే.
Okay sir, thank you sir. అది సార్ కూడా బాగుందని చెప్పారు, పాజిటివ్.
హలో
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే సార్, బాగున్నారు సార్?
బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నా సార్.
ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక?
సార్ మామూలుగా బాగానే ఉంది సార్. అంతకుముందు నాకు ఎలాగ ఉంది అలాగనే ఉంది. నెగిటివ్ అయితే ఏం లేదు, నెగిటివ్ లేకుంటే సార్
ఓకే ఓకే ఓకే, మీకైతే రిజల్ట్ అయితే కనిపించింది కొంచెమన్నా.
జీవితంలో మన జీవితంలో అయితే మనం ఏదో అనుకోకూడదుగా, పాజిటివ్ ఉన్నా లేకపోతే నెగిటివ్ లేకపోతే sir.
Okay okay sir, okay okay. అందుకనే సార్ ఎలా ఉంది ఏంటి అని వన్ బై వన్ అన్న అందరికీ ఫోన్ చేసుకుంటూ వస్తున్నా.
మొన్న మొన్న కూడా మా వాళ్ళు ఆర్డర్ పెట్టారు కదా సార్, మీ నెంబర్ నర్సాపేట పంపించారా?
పంపించాను సార్, పంపించాను.
నేనే మీ నెంబర్ వాళ్ళు ఫార్వర్డ్ చేశాను.
పంపించాను సార్, వాళ్ళు పూజారు వాళ్ళు కదా.
అవునవును
పంపించా సార్, రెండు పంపించాను. Okay sir, thank you sir.
అవునవును సార్. ఎక్కడ sir మీ ప్రాపరా?
మంది ఒంగోలే సార్.
మేము ఒంగోలు వస్తుంటామండి. మేము అక్కడ ఆయన దగ్గరికి మాకు
సార్
గారు కనిపించే గారు సార్ చూడండి. ఆయన ఆయన దగ్గర మా సార్ ఆయన దగ్గరికి వస్తా ఉంటాం ఒంగోలు, మరి కోరిక.
Okay sir. Sir నమస్తే సార్.
అండి.
సార్ ఎలా ఉన్నారు సార్, బాగున్నారా?
బాగున్నాను.
సార్ నేనండి సుభాష్ చంద్రబోస్, మీ కరుంగలి మాల పంపాను కదా.
అవునండి అవును, చేసిన ఉందండి పేరు
ఉందా? ఓకే సార్, ఎలా ఉంది సార్ మీకు మాల వేసుకున్నాక?
ఏమో అంటే పేరు అర్థం చేయలేదండి.
అబ్జర్వ్ చేయలేదా?
అవునండి.
ఓకే సార్, అంటే మీకు డిఫ
మా బ్రదర్కి తెచ్చుకున్నాడండి, అది నుంచి రూపాయలు వచ్చి పెట్టేశాడు మా బ్రదరే.
మీ బ్రదర్ చేసుకున్నారా?
మీరు రెండు చేసిచ్చారు కదా
అవును.
హైదరాబాద్, మా బ్రదర్ అంటే మీరు అక్కడ పట్టుకొచ్చి ఇచ్చారు, అక్కడ ఉలవపాడు అక్కడ పట్టుకెళ్ళిచ్చినట్టున్నారు కదా.
అవును అవును, ఇక్కడ ఉలవపాడు దగ్గర ఇచ్చేస్తున్నారు. అవును సార్, అవును సార్, ఉలవపాడు దగ్గర కాదు, ఇక్కడ ఒంగోలు పక్కన వల్లూరమ్మ టెంపుల్లో ఇచ్చా.
గుడికి వచ్చినప్పుడు గుడి దగ్గర తీసుకున్నాను అన్నాడు.
అవును
అదే వెళ్ళి చేయించారు.
సార్ వేసేసుకున్నారా? ఎలా ఉందంట సార్కి సార్?
బాగుందండి, వేసుకున్నాడు సార్, వాడుతున్నాడు.
Okay sir, okay sir, thank you sir.
మాకు తక్కువ వచ్చింది, పడవేయకుండా దాంట్లో.
అవునా?
అవునా?
సరే సార్, ఈసారి పంపిస్తాలేండి సార్ మీకు కావాలంటే, ఓకేనా?
Okay sir,
Okay sir, okay sir, thank you sir, thank you sir.
thank you sir.
Hello,
Sir నమస్తే సార్,
చెప్పండి, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు సార్? బాగున్నారు సార్ మీరు?
బాగున్నాయండి.
ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక?
బాగానే ఉందండి. ఓకే.
అంటే తేడా కనిపిస్తుంది కదా?
అంటే అంతే అంటే బాగానే ఉంది.
ఓకే, చెడు అయితే లేదు, ఇంత ఇంతకుముందు మీద కొంచెం బెటర్ అయితే ఉందంటారు.
బాగానే ఉంది ఇప్పుడు.
ఓకే సార్, ఓకే, అందుకనే సార్.
వినిపిస్తుంది నా వాయిస్? యాక్చువల్లీ నేను బ- బయటకు వచ్చాను.
వినిపిస్తుంది సార్, మీ వాయిస్ వినిపిస్తుంది.
Okay,
Okay sir, thank you sir.
sure sure నేను మళ్ళీ చే- చేస్తాను ఒక two two hours.
చేయండి సార్, అలాగే sir. Okay sir, thank you sir, thank you
Sure sure okay, thanks.
sir.
Hello,
Sir నమస్తే సార్,
నమస్తే.
నేను సార్ మీకు కరుంగల్ మాల పంపాను కదా, సుభాష్ చంద్రబోస్ని.
హలో,
కరుంగల్ మాల పంపాను కదా సార్ మీకు.
ఓకే ఓకే.
సార్ ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక?
ఆయన వేసుకోలేదండి,
ఇంకా వేసుకోలేదా?
పూజ గదిలో పెట్టారు.
ఆహాహా, ఓకే సార్, ఓకే ఓకే, వేసుకోండి సార్, చాలా రోజులైంది కదా. Okay sir, thank you sir. అది కొంతమంది వేసుకున్నారు, కొంతమంది వేసుకోలేదు, పూజ గదిలో పెట్టుకున్నారు. అంటే పూజ పూజ చేసుకొని ఇంకా కొన్ని రోజులు వేసుకుందాంలే అనే ఉద్దేశంతో ఉన్నారు. సార్ పేరు ప్రకాష్ గారు.
హలో
సార్ నమస్తే సార్,
సార్ నమస్తే, ప్లీజ్ చెప్పండి సార్.
బాగున్నారు సార్? నేను సార్ సుభాష్ చంద్రబోస్ని, మీకు కరుంగల్ మాల పంపాను కదా సార్.
అవును అవును సార్, సార్ నమస్తే తీసుకోండి సార్.
ఉందా సార్? ఎలా ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక?
పర్లేదు సార్, అంటే మరి అంత డెవలప్మెంట్ లేదు కొంచెం ఫైనాన్స్ నాకు.
సార్
సైట్స్ ఉన్నాయి సార్, మనకి తెలియట్లేదు sir.
Okay okay
sites lands ఉన్నాయి మనకి. అసలు ఏ మూమెంట్ అసలు ఏం లేదు సార్ అసలు.
ఓకే ఓకే ఓకే
ఫైనాన్షియల్గా పోతుంటే ల్యాండ్స్ సైట్స్ ఉన్నాయి, పుష్పంగా సైట్లు ఉన్నాయి.
సార్
అవసరం అమ్ముకోలేకపోతున్నాం, సేల్స్ రాకపోతే రావట్లేదు.
okay okay sir, okay
అలాగే మరి ఫైనాన్స్ ఇబ్బంది పడుతున్నాను నేను.
ఆహాహా సార్,
అందుకని మీకు ఆరోగ్యం ఆరోగ్య పెడుతున్నాను.
ఓకే సార్. సార్
ఇంకా ఏదో మంచి వర్కులు ఏమైనా చెప్తాను, పని తీసుకున్నాను మంచిగా అంతే.
లేదు సార్, అదే వాడండి, మీకు రిజల్ట్ ఉంటుంది. ఓకేనా?
Okay sir, okay sir,
ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఓకేనా sir?
okay sir, thank you sir.
Okay sir, thank you sir, thank you
Hello
sir. నమస్తే సార్.
నమస్తే.
సార్ నేను కరుంగల్ మాల పంపాను కదా సార్ మీకు.
సార్.
సార్ ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక?
బాగుంది సార్,
బాగుందా సార్?
బాగుంది.
ఓకే సార్, అందుకనే సార్ ఒకసారి ఫీడ్బ్యాక్ తెలుసుకుందాము ఏంది అని చేస్తున్నా సార్ అందరికి వన్ బై వన్.
అంటే రెగ్యులర్గా వేయడం లేదు కానీ వేసుకున్నప్పుడంతా బాగుంది,
సార్ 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 రెగ్యులర్గా వేసుకోండి సార్, ఇంకా మీకు దాని రిజల్ట్ ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది. నేను అప్పుడు మీరు వెండిది అన్నారు, నేను అది తెప్పించుకుని అంటే సరిపోయిండేది.
ఆహా సార్ సార్
ఇది థ్రెడ్ కదా, వా ఇదే వస్తుందేమో అనేసి కట్ అయిపోతుందేమో నా దీంతో నేను మళ్ళీ.
లేదు సార్, కట్ అది కట్ అవ్వదు సార్, చాలా గట్టిగా ఉంటుంది ఆ థ్రెడ్, కట్ అవ్వదు. మీరు అది వేసుకోండి, రెగ్యులర్గా వేసుకోండి. ఇంకేమన్నా కట్ అవుద్ది అనే మూమెంట్లో ఉంటే నాకు రిటర్న్ అన్న పంపండి, నేను చేసి పంపిస్తాను మీకు.
ఓకే, అలాగే, Thank you.
ఓకేనా sir?
చాలా బాగుంది సార్, ఇబ్బంది ఏం లేదు నాకు.
Thank you.
నేను దాదాపు నియర్లీ వన్ ఇయర్ అయిపోతుంది,
అవును సార్, అవును sir.
But ఇప్పటివరకు అయితే ఏమి ప్రాబ్లం ఇది లేదు. వేసుకున్నంత బాగుంది, పాజిటివ్గానే.
Thank you sir, thank you, thank you sir, thank you so much sir. అది
శివాని భవానీ సర్వా.
సార్ నమస్తే సార్,
హలో, నమస్కారం అండి.
ఎలా ఉన్నారు సార్?
హలో,
సార్ నమస్కారం సార్, బాగున్నారా సార్?
ఆ, బాగున్నాం సార్, బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా సార్, బాగున్నా సార్. ఎలా ఉంది సార్ కరుంగలి మాల వేసుకున్నాక?
ఆ, బాగుంది సార్, ఓకే ఫైన్.
ఫైనా సార్?
ఆ, నేను కూడా మొన్న చెంబుమురుగన్ ఆలయం వెళ్ళొచ్చిన.
ఓకే ఓకే, మంచిది సార్. ఆహా ఓకే ఓకే సార్, ఓకే, చాలా మంచిది.
ఈ రోజే నిన్ననే వచ్చిన.
నిన్నే వచ్చారా?
అవునా,
ఓకే సార్, ఓకే ఓకే. ఎలా ఉంది సార్ రష్
బాగుంది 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 సార్.
బాగుందా? రష్గా ఉన్నారా అక్కడ ఆలయంలో?
ఆ,
ఆలయంలో బాగా జనాలు ఎక్కువ ఉన్నారా అంటున్నా.
ఆ, జనం ఏం లేదు సార్, తక్కువనే ఉంది. అంత ఆషాఢం కదా,
అవునవునవును. ఓకే
అందుకే ఈ టైంలో వెళ్ళాలని వెళ్ళిన. బాగుంది, మంచిగా ప్రశాంతంగా దర్శనం జరిగింది.
okay sir, okay okay sir, okay sir. ఇంకా ఎవరికన్నా ఓకే సార్, ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి వాళ్ళకి రిఫర్ చేయండి సార్, ఓకేనా?
బాగుంది, బాగానే ఉంది. ఆ, తప్పకుండా.
Okay sir, okay, thank you so much sir, thank you sir.
Okay.
అది పాతాళ శంభి మురుగన్ దగ్గర కూడా వెళ్ళారు. మన దగ్గర మాల తీసుకొని అక్కడికి వెళ్ళి, అంటే దాదాపు ఆరు నెలలు అయింది సారు మాల తీసుకొని, వాడుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి మరలా దేవుడి దర్శనం చేసుకొని వచ్చారంటే చాలా బాగుందని చెప్పారు. మీరే విన్నారు కదా. ఇంకో కాలర్కి ఫోన్ చేద్దాము. సార్ పేరు జై చంద్ర గారు.
సురవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం
పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమా. హలో నమస్తే అండి.
సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్? బాగున్నారా?
బాగున్నానండి.
నేను సార్ మీకు కరుంగలి మాల పంపాను కదా.
అవునండి, పంపారండి
సార్ ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక?
సార్. బాగుందండి.
బాగుందా సార్?
బాగుందండి.
ఓకే, అదే సార్ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకుందామని చేసా sir.
బాగుందండి.
Okay sir, okay sir, thank you sir, thank you so much.
Okay, thank
అది బాగుంది ఇంకంటే మనం లోతుగా అడగకూడదు, తప్పది. వాళ్ళకి బాగుందంటే ఓకే.
సార్. నమస్తే సార్.
సార్ నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారు సార్?
బాగున్నా సార్, బాగున్నాను.
సార్ చెప్పండి సార్.
ఎలా ఉంది మాల వేసుకున్నాక కరుంగలి మాల?
బాగుంది సార్, చాలా బాగుంది సార్ నాకు.
అదే సార్, అందుకనే అందరికీ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాను ఎలా ఉంది ఏంటి అని.
బాగుంది సార్ నాకు.
అంటే
నాకైతే ఇప్పుడున్న బిజినెస్ నాకు నలభై ఎక్కువ, కానీ అది చేస్తారండి ఏ రోజు నాకు ఇబ్బంది కలగలేదు సార్.
సార్ సార్ కొంచెం ఆరోగ్యంగానే ఆర్థికంగా అంతా బాగుంది.
అంతా అంతా బాగుంది సార్.
ఓకే
దేవుని అంతా సంబిలిస్తున్నాను ఇప్పుడిప్పుడే.
sir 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 okay ఓకే.
అది సార్.